శ్రీపతి ఒక స్టోరీ రైటర్. తన మొబైల్కు వచ్చిన మెసేజ్ చూసి ఒక్కసారిగా అవాక్కయ్యాడు. ఈ మధ్యకాలంలో కథ చివర సెల్ నెంబర్ ఇవ్వటంతో రకరకాల వాళ్లు ఫోన్లు, మెసేజెస్ రూపంలో అభిప్రాయాలు తెలపటం పరిపాటైపోయింది. ఒక మహిళా అభిమాని నుంచి వచ్చిన మొదటి మెసేజ్ ఇదే. తిరిగి జవాబియ్యటం ధర్మమని చెప్పి, నా కథ చదివినందుకు thanks. ఇంతకీ మీరేం చేస్తున్నారు? ఎక్కడుంటున్నారు? అని అడిగాడు. నాది విశాఖ. ప్రస్తుతం జాబ్ చేస్తున్నా. మా వారికి దూరంగా ఉంటున్నా. పిల్లల్లేరు. ఒంటరిగా గడుపుతున్నా. మీ వంటి వారి కథలు చదివి ఆనందించటం నా హాబీ అని జవాబిచ్చింది. అరే, చాలా విచారంగా ఉంది. మీరు ఒంటరిని తెలిసి మీకెప్పుడైనా ఫోన్ లేదా మెసేజ్ చెయ్యొచ్చా? ఆసక్తిగా మెసేజ్ ఇచ్చాడు. ఫోన్లొద్దులేండి, మెసేజెస్ నాకిష్టం, ఎప్పుడైనా చెయ్యొచ్చు. సరే, మళ్ళా ఏమైనా కథలు పడితే మెసేజ్ ఇవ్వండి. వెంటనే పుస్తకం కొని చదువుతా, ఉంటా అని ఆపేసింది. శ్రీపతి మనసంతా ఉల్లాసం, ఉద్విగ్నత వీరవిహారాలు చేశాయి. ఇంతకాలం ఎందరో అభిమానులు తనకు అభినందనలు తెలిపినా సరే కథ చదివి ఇలా చెప్పడమే కాక ప్రత్యేకంగా పరిచయం కోసం ప్రాకులాడే ఒక అమ్మాయి దొరకటం తన అదృష్టమే అనుకోవాలి. శ్రీవల్లి అందమైన పేరు, పదే పదే మనసులో అనుకున్నాడు శ్రీపతి. యాభైలో పడ్డ తనను చూసేదెవరని? ఏదో రచయితగా పేరుండబట్టి ఆ మాత్రం గుర్తింపుంది. ఇంతకీ ఈ శ్రీవల్లి అనే అమ్మాయి వయసులో ఉందా, లేక తరలా ముసలిముతకా? అందమైందా లేక వికారా? తెలుసుకోవాలని మనసు ఉవ్విళ్ళూరింది. మావయ్యగారూ, మీకే బూస్టింగా త్రాగలేదా అన్న కోడలు పూర్ణమాటలకు ఈ లోకంలోకొచ్చాడు శ్రీపతి. కోడలు అలా వెళ్ళగానే సెల్లందుకున్నాడు. సార్, ఇంత సరసాలులికించే కథలు రాసే మీ వయసెంత? మీరెక్కడుంటున్నారు? ఆ ప్రశ్నకు ఉలిక్కిపడ్డట్లయింది. ఎందుకంటే తన వయసుగాని చెబితే పరిచయానికి వెనకాడవచ్చు. కొన్ని సందర్భాల్లో చిన్న అబద్ధం చెప్పినా తప్పులేదంటారు. అందుకే ముప్పై ఐదు అని, ఉండేది విశాఖ అని మెసేజ్ పెట్టాడు. మనం ఒకే ఊర్లో ఉండటం నా అదృష్టం. ఎప్పుడైనా కలిసే అవకాశం ఉంటుంది. తప్పకుండా కలుద్దాం. ఆ మంచి ముహూర్తం నేనే నిర్ణయిస్తా. వేచి ఉంటారని ఆశిస్తూ మీ అభిమాని శ్రీవల్లి. ఆ సందేశం శ్రీపతిని ఆనందరోళికల్లో ముంచెత్తింది. అయితే శ్రీవల్లి రూపం ఎలాగుంటుందోనని ఒకటే తహతహ బయల్దేరింది. ఒకవేళ ఆమె ఏమీ బాగోని రూపమైతే తను పరిచయం పెంచుకోగలడా? దానికేముంది, అక్కడితో ఆపేయొచ్చు. ముందే ఎలా ఉంటావని అడిగితే మొదటే ఆ అమ్మాయి స్నేహాన్ని కత్తిరించవచ్చు.
అయితే తప్పకుండా కలుద్దాం. మీరెక్కడికి రమ్మంటే అక్కడికొస్తా. మీ పరిచయం నా అదృష్టం. Thank you. అసలు మీ బిగికౌగిలి కథకు నేపథ్యం తెలుసుకోవాలనుంది. ఈ తరానికి బిగికౌగిల్ముని మాధుర్యం తెలియదని, భార్యాభర్తలు బిగిగా కౌగిలించుకునే సమయానికి కేటాయించడానికి మొగ్గు చూపించడం లేదని, ఆర్థికమైన విషయాలకు ప్రాధాన్యతిస్తున్నారని చెబుతూనే అధరామృతం జుర్రుకోవడం కూడా జతచేయడం నాకు నచ్చింది అన్న వాక్యాలు రెండు మెసేజిల్లా పంపింది. ఆహా, ఈ అమ్మాయికి సరసకథలంటే మహామోజుగా ఉన్నట్లుంది, ఇలాంటప్పుడే లైన్లో పెట్టాలి అనుకుంటూనే మరికొంత అడుగువేసి చిలిపిగా వాక్యాలు రాసి పంపాడు. ఆమె కూడా అదే రీతిలో స్పందించింది. అలా అరగంట చాట్ చేశాక అట్నుంచి మెసేజెస్ ఆగిపోయాయి. మనసంతా ఒకటే గమ్మత్తైన అలికిడి. అంతలోనే, ఏవండీ ఏమిటి చేస్తున్నారట, ఇంకా పడుకోవరా ఏమిటి? టీవీలో మీకిష్టమైన సీరియల్ చూడ్డానికొస్తారనుకుంటే ఇక్కడ సెల్ పట్టుకుని కూర్చున్నారేంటి అని తనవైపే వస్తున్న భార్య నీలాంబరి వైపు చూస్తూనే ఉలిక్కిపడ్డాడు. సెల్ జేబులో తోసేశాడు. అబ్బే ఏం లేదులే, నెట్లో ఏదో కథ చదువుతున్నా అనేశాడు శ్రీపతి. పది గంటలైనాక తప్పనిసరిగా పక్కెక్కేస్తారు ఆ దంపతులు. వారి ముఖంలో మార్పులైతే వచ్చాయేమో తప్ప సరసాలకు మాత్రం కొదువులేదని చెప్పటంలో అతిశయోక్తి లేదు. కాని ఆ రోజు మాత్రం భర్త శ్రీపతి సెల్లో చిన్న శబ్దం రావటంతో గబాల్న తనను వదిలేసి మరీ లేవడం, ఏదో మంచినీళ్లు త్రాగడానికన్నట్లుగా వెళ్ళి సెల్ కెలుక్కోవడం ఆమెను నివ్వెరపరిచింది. అలా ఐదారుసార్లు జరిగినా కిమ్మనకుండా ఉదాసీనం వహించింది. ఆ పిదప వచ్చిన భర్త తన వైపు తిరక్కుండా అటువైపు తిరిగి పడుకోవడంతో చికాకనిపించింది. అలిగి తను కూడా మరోవైపు తిరిగి పడుకుంది నీలాంబరి. అత్తయ్యా, ఇలా రండి, మీకో విషయం చెప్తాను. మావయ్యగారు ఈ మధ్యన అదోలాగుంటున్నారు. ఇదివరకు సెల్ను పట్టించుకోని మనిషి ఇప్పుడు అదే ధ్యాసలో గడుపుతున్నారు. నాకు ఏదో అనుమానంగా ఉంది అని నీలాంబర్ని చావడిలోకి తీసుకెళ్లి మతివైపుకు చూపించింది. లేదులే, ఆయనేదో నెట్ చూసుకుంటున్నారేమో. పోనీ ఆయనేదో చేస్తే మనకెందుకట? నిన్న రాత్రి కూడా సెల్పైనే దృష్టి పెట్టారు, పెద్దగా పట్టించుకోలేదులే అనేసింది సాదాసీదాగా. అయ్యో, మీరెంత అమాయకులండీ, రోజులన్నీ ఒకేలా ఉండవు. సరసగథకు బహుమతివ్వటమే కాక కథ చివర ఈయనగారు సెల్ నెంబర్ కూడా ఇచ్చారాయే. ఇక ఏ అమ్మడైనా సరే ఇట్టే బుట్టలో పడేసుకోవడానికి బతకం వేస్తే మన కొంప కొల్లేరైనట్టే. ఇకనుంచైనా జాగ్రత్తగా చూసుకోండి. మన బంగారం మంచిదనుకుని అశ్రద్ధ చేశారో పక్కదోల పట్టటం ఖాయం అని ఒక పెద్ద ఉపోద్ఘాతమిచ్చింది కోడలు పూర్ణ.
అమ్మా, నువ్వు చెప్పింది నిజమే కావచ్చేమో, కాని ఎవరి నిజాయితీ వారికుండాలి. ఎంతకాని కాసుకొని కూర్చోగలని చెప్పు అన్నది అతి మామూలుగా. అత్తయ్యా, మీకు ఎలా చెప్పాలో నాకర్థం కావటం లేదు. రహస్యంగా సాగినంతకాలం పర్వాలేదు. బట్టబయలైనప్పుడే చిక్కులన్నీ ముంచుకొస్తాయి. వాటిని విప్పటం బ్రహ్మతరం కాదు. ఇళ్లమీదికొచ్చి యుద్ధాల్లాడే ఘటాలను ఎంతోమందిని టీవీల్లో చూస్తున్నాం. పైగా మీడియా ఒకటి ఇదిగో పులంటే అదిగో తోక అంటూ అదే పనిగా ప్రచారం చేస్తోంది. అదిగో చూడండి మావయ్యగారి ముసిముసి నవ్వులు. అంటే ఇదేదో అమ్మాయి వ్యవహారంలాగే తోస్తోంది. తర్వాత మీ ఇష్టం అనేసి చకచకా వంటగదిలోకి నడిచింది పూర్ణ. అమ్మా, సరేలేగాని అబ్బాయి దృష్టిలోకి ఈ సంగతి రానీకు. అసలడు చెడ్డ కోపిష్టిడి, తెలిస్తే తండ్రి కొడుకుల మధ్య యుద్ధభేరి మ్రోగుతుంది. అయినా ఆయన వయసు యాభై దాటింది. అటువంటి ఆలోచనలు బుర్రలోకి ఎందుకొస్తాయమ్మా అని ఎదురడిగింది నీలాంబరి. సరే, ఒకసారి మీరు ఆయన వైఖరి గమనించండి. అసలు మిమ్మల్ని విడవకుండా మాటిమాటికీ పిలిచే ఆయన నిన్నట్నుంచి మీ వైపైనా చూస్తున్నారా అని కోడలు పూర్ణ అనేసరికి ఒక్కసారి ఆలోచనలో పడింది నీలాంబరి. అవును నిజమే సుమా, పొద్దస్తమానం నా పక్కనే తచ్చాడేవారు. ఇప్పుడు మాత్రం సెల్తోనే కాపురం చేస్తున్నట్లుంది. ఉండు, ఈయనకిలా కాదు, నా జాగ్రత్తలో నేనుంటాలే. చిన్నదానివైనా ఎందుకు చెప్పావో అని లేచి భర్త ఉన్న చోటికి నడిచింది. నీలాంబరి రాకచూసి గతుక్కుమన్న శ్రీపతి, ఏం బంగారం, ఏమిటి కథ అని తెచ్చిపెట్టుకున్న నవ్వోటి విసిరాడు. మీకిప్పుడు నేను ఇత్తడేగా, వేరే బంగారాలు మీకు కళ్ళబడుతుంటే మేం ఆనుతామా అని వ్యంగ్యంగా పలికింది. అబ్బే, నువ్వు తప్పు పట్టుకోకు. నెట్లో మ్యాగజైన్స్ చదవడం, ఫేస్బుక్ చూడ్డం అలవాటైంది ఈ మధ్యన. అందుకనే దాంతో కాలక్షేపం అనేశాడు తత్తరబిత్తరగా లేచి గదిలోకి దారితీస్తున్న శ్రీపతి. ఆయన అలా వెళ్లడం గమనించిన కోడలు పూర్ణ, మీరేదో నిలదీసినట్లున్నారు కదూ, అందుకే మావయ్యగారు జాలుకుంటున్నట్లుంది. లేదు, ఇదేదో అనుమానించాల్సిన కేసే. వెనకటి ఎవరో ఒక ముసలాయన్ని పెళ్లి చేసుకుంటావా తాతా అని అడిగితే, ఇప్పుడు నాకు ఎవరు పిల్లనిస్తారు గనక అని అన్నాడు తప్ప పెళ్లి చేసుకోవడం తప్పని ఒక్కమాట పెగిలిందా ఆ పెద్దాయన నోట్లో? అలా ఉంటుంది ఈ మొగరాయిల తిక్క. అందువల్ల మీరు మీ ఆయన్ని నీడలా వెంటాడండి, ఆరాలు తీయండి, అప్పటిగాని గప్చుప్గా ఉండరు, అర్థమైందా అనేసి మళ్ళా వెళ్ళిపోయింది. ఆహా, బాగా అర్థమైంది ఆయనగారి వైఖరి. నువ్వు చెప్తుంటే కాదంటానా, ఏదో ఒక పరిష్కారం ఆలోచిస్తా అని కళ్లజోడు సవరించుకుంటూ లోనికి వెళ్ళిపోయింది నీలాంబరి.
ఏమిటింత హఠాత్తుగా ముస్తాబవుతున్నారు పెళ్లికొడుకులాగా అని వెనుక నుంచి వచ్చిన భార్య నీలాంబరి ప్రశ్నించేసరికి మొదట నీళ్లు నమిలి, మా మిత్రుడొకరు మాకు పార్టీ ఇస్తున్నాడు, కాదనలేక వెళ్తున్నా జవాబిచ్చాడు శ్రీపతి. అదేంటి, ఈరోజేదో కథల పోటీకి కథ రాసుకుంటూ కూర్చుంటానన్నారు, మళ్ళా ప్లాన్ మారిందా? నిలదీసినట్లుగా మాట్లాడింది. మరి రానంటే అత్తగాడి బాధపడతాడని తయారయ్యానా, తప్పుతుందా అని ముఖానికి పౌడర్ పులుముకుని ఒళ్లంతా యాక్సిస్ స్ప్రే చిమ్ముకున్నాడు. ఇప్పుడు హెల్మెట్ నిబంధనలు ఇంకా ఎక్కువగా పట్టించుకోలేదుగా, దాన్నెందుకు మోసుకెళ్తున్నారు? అనుమానంగా అన్నది నీలాంబరి. రోజులు బాలేవు కదా, మన రక్షణ కోసం పట్టుకెళ్తున్నా. అదే సమయంలో ఠంగ్మని మెసేజ్ సౌండ్ మ్రోగింది. సెల్లోకి చూసి వెంటనే గుమ్మం దాటేశాడు శ్రీపతి. అత్తయ్యా అత్తయ్యా ఎక్కడా అంటూ గాబరాగా వచ్చింది పూర్ణ. ఏమ్మా ఏమైందిటా? కంగారుగానే అడిగింది నీలాంబరి కోడల్ని. ఏమైందని మెల్లిగా అడుగుతారేమిటి, ఇంతకీ మామగారేరీ? గదిలో తెరతీసి చూస్తూ అడిగింది. ఇప్పుడే ఎవరో ఫ్రెండ్ పార్టీ ఇస్తున్నాడని వెళ్లారు. అప్పుడే ఆయన కట్టుకగల్లేయడము, మీరది నమ్మేయడము బాగుంది వరుస, నోటిమీద చేయేసుకుంది పూర్ణ. చెట్టంత మనిషి చెప్తుంటే నమ్మకుండా ఎలా ఉండడం? అయితే ఏదు చెబితే అది నమ్మేయడమేనా? ఇదిగో చూడండి, మామగారు బాత్రూంలోకెళ్ళినప్పుడు ఆయన సెల్లు కెలికి చూశాను. కొన్ని మెసేజెస్ నా సెల్లోకి ఫార్వర్డ్ చేశాను. ఎవరో ఈయన ఫ్యాన్ లాగుంది, చాలా క్లోజ్గా మెసేజెస్ పెట్టారు. ఈరోజు ఉడా పార్క్ దగ్గర కలుసుకుందామని. అక్కడికి రమ్మంటే మామయ్యగారు పరిగెత్తుకెళ్లారు. ఈ వయసులో ఈయన్ని ఎవరోగాని వలవేసి పట్టేసింది. ఇంతకీ ఇక్కడ తగిలించి ఉన్న హెల్మెటేది? అదాటుగా గోడవైపుకు చూసి అడిగింది పూర్ణ. పట్టుకెళ్ళినట్లు చెప్పింది నీలాంబరి. ఆహా, గొప్పగా టోపీ వేశారత్తయ్య మీకు. హెల్మెట్ నిబంధన లేనప్పుడు పట్టుకెళ్లాల్సిన అవసరం ఏమొచ్చిందో నే చెప్తా. దాన్ని పెట్టుకుని ఆ అమ్మడిని వెనకాతలెక్కించుకుంటే ఎవ్వరూ గుర్తుపట్టలేరు, ఏ ఒక్కరికీ అనుమానం రాదు కూడా. అది ఆయన ప్లాన్ అని అప్పుడు పూర్ణ అత్తగారికి ఒక ఇరవై దాకా మెసేజెస్ చూపించి బయటకు చదివి వినిపించింది. చూశారా, ఇప్పుడు ఎవరో కొత్త బామ పరిచయమయ్యేసరికి అగ్నిసాక్షిగా పెళ్లాడిన మిమ్మల్ని పక్కకు నెట్టేయాలని చూస్తున్నారు. మీ అబ్బాయి కంపెనీ పనిమీద విదేశాలకు వెళ్లబట్టి ఈయన మరీ పురివిప్పేశారు. వెంటనే మేల్కోండి అనడంతోనే కొద్దిగా పౌరుషపడుతూ, ఆయన రాని, నేనే తేల్చుకుంటాను, నేను ముఖ్యమో అది ముఖ్యమో అని అగ్గెగ్గలాడుతూ గదిలోకి వెళ్ళిపోయింది నీలాంబరి. పూర్ణ తన మానాన తాను నవ్వుకుంటూ వెళ్ళిపోయింది. మామగారొచ్చాక జరగబోయే సన్నివేశం ఎంత రంజుగా ఉండేదో అంచనా వేసుకోసాగింది. అలా కొన్ని గంటలు గడిచాక రాత్రి ఎనిమిది గంటలకు ఇల్లు చేరాడు శ్రీపతి. బైకు దిగి సరాసరి గదిలోకెళ్లేసరికి వెంటనే తలుపు మూసేయడం కనిపించింది పూర్ణకు. ఇక యుద్ధం మొదలవడం ఖాయం. అత్తగారికి కోపమంటూ రాదుకాని వస్తే మరీ ఆపలేమన్నది తనకు తెలుసు.
కాపురానికొచ్చిన కొత్తలో డాబామీద కుంకుళ్ళు ఎండబెట్టి తను నిద్రలో జారిపోయింది. ఎప్పుడొచ్చిందోగాని పాడు వర్షం మొత్తం తడిసి ముద్దైపోయాయి. నురగా అంతా కిందకు కారిపోయింది. ఆ అంతే, అంత మొద్దు నిద్రేమిటంటూ ఎగిరిపోయారావిడ. తాను చేసిన తప్పుకే అలా వీరావతారం ఎత్తితే సాక్షాత్తు మొగుడు ఇంకో పరాయి పిల్ల కోసం తాపత్రయపడితే సహించగలదా? ఈరోజు మావయ్యగారికి దరువు తప్పదనుకుంది. లోపలేం జరుగుతుందో తెలియటంలేదుగాని ఎప్పుడూ ఈ సమయంలో ఇంతసేపు తలుపులు మూసి ఉంచడం తను ఎరుగుదు. ఆ రాత్రి భోజనాల దగ్గర మామగారు ముభాంగంగానే అన్నం తిని లేవడంలోని గదిలో ఘాటైన డోసే పడిందన్నది నిజమని గ్రహించింది పూర్ణ. అత్తయ్యగారు సక్సెసా? నేను మీకు ఉప్పందించానది చెప్పకండేం, తెలిస్తే నామీద కారాలు మిరియాలు నూరే అవకాశముంది అన్నది పూర్ణ. ఇంకా కొంత భాగమైంది, మిగతాది రాత్రికి. ఆయనేదో కట్టుకథలు అల్లబోతున్నారని అవి నమ్మడానికి సిద్ధంగా ఉన్నారనుకున్నారు, తగువులోకి దారితీస్తున్నారు. డోసింకా చాలదనుకుంటున్నా అని ఒకటే కోపం ప్రదర్శించింది నీలాంబరి. మీరు ఇదే మాదిరిగా ఇచ్చారనుకోండి, ఇక ఈ జన్మలో మరే పరాయి పిల్ల ఊసెత్తర్లేండి అని మరింత ఎగదోసింది పూర్ణ. ఉదయం అత్తామామలిద్దరూ బయటకొచ్చినా ఎడమ్ముఖం పెడమ్ముఖంలా ప్రవర్తిస్తుంటే ఇద్దరికీ బాగా ఘర్షణ జరిగుంటుందని గ్రహించింది పూర్ణ. అత్తయ్యగారు ఇలా రండి, మామగారి ముఖం చూస్తే మాడిపోయిన పెసలట్లాగుంది, మీరేమైనా గట్టిగా దెబ్బలాడరా? ఒకసారలా ఇస్తేగాని దారిలోకి రారు అని కోడలు పూర్ణ చెప్తుంటే వెంటనే అందుకుని, ఓ పట్టాన ఒప్పుకున్నారనా గయ్యమంటూ లేచారు నామీద, తనపై నమ్మకం లేదన్నారు, కాని బలవంతంగా సెల్లాక్కున్నాను, అంతే దొరికిపోయారు, మొత్తం అంతా కక్కితేగాని వదల్లేదు. ఆ పరాయి పిల్లెవరో చెప్పమంటే తనింతదాకా చూడనేలేదంటూ కాళ్లా వేళ్లా పడ్డారు. అయినా నేను కరగలేదంటే నమ్ము, నిప్పును చెరిగను అని ఆవేశంగా ఊగిపోతూ చెప్పింది. పోనిలే అంటూ అప్పుడే కరిగిపోకండి, మళ్ళా మగబుద్ధి ప్రదర్శిస్తారు. కరవకపోయినా సరే అప్పుడప్పుడు బుసకొడుతూ ఉండాలి, అదే మన ఆడాళ్లకి రక్ష. మళ్ళా హితబోధ మొదలెట్టింది. సరిగ్గా మెత్తమీదకు వాలేసరికల్లా ఠంగ్ మని మెసేజ్ సౌండ్. ఈసారి గభాలున సెల్ తను తీసుకుంది నీలాంబరి. అదేంటి ఓపెన్ అవడంలేదు? చిరాగ్గా అడిగాడు. అయినా నీకెందుకు నా సెల్? సెక్యూరిటీ కోడ్ పెట్టుకున్నాను భయంగానే అన్నాడు. లేదు, నేను చూడాల్సిందే, ఏది విప్పివ్వండి అని మళ్ళా సెల్ భర్త చేతికిచ్చాడు. అతను నసుగుతూనే సీక్రెట్ కోడ్ కొట్టి ఇచ్చాడు. మెసేజ్ బాక్స్ తెరచింది. అదేంటి అవన్నీ కెలుకుతున్నావ్, ఇలాగివ్వి అని లాక్కోబోయాలి శ్రీపతి. ఉండండి చదువుతా. మీరు నాకోసం ఉడాపార్కికి వచ్చి ఉంటారు. నాకోసం ఎంతో ఆసక్తిగా ప్రేమగా వచ్చినా సరే నేను రాలేకపోయాను. నాకు ఎంతో విచారంగా ఉంది. సారీ, మిమ్మల్ని నిరాశపరిచినందుకు క్షమిస్తాననుకుంటా. మీ బిగి కౌగిలి కథలోలాగా మిమ్మల్ని ఓసారి చుట్టేయాలనుంది, కాని ఆ యోగం ఎప్పుడుంటుందో తెలీదు. అది చదవగానే భర్త ముఖంలో తీక్ష్ణంగా చూస్తూ, అంటే మీకెవరో అమ్మాయి ఆశ పెట్టేసరికి మీరేమో ఎంచక్కగా అమోజులో పడిపోయారు. మరి నా మాట మన ముద్దుమురిపాలో ఏయ్ బిగి కౌగిలి కథ నా స్పందన ప్రేరణతో మీరు రాసి పదివేలు కొట్టేశారు. ఇప్పుడు ఎవరో అభిమాని పెట్టిన మెసేజ్కి పడిపోయి అటు దూకేస్తున్నారు. చూడండి, సరసాల కోసం ఎక్కడికో పోనవసరం లేదు. పాతికేళ్లు మీ చెంతనే సదా మీ సేవలో అన్నట్లుగా ఉన్నాను. మీకేం కావాలో చెప్పండి, ఇచ్చేస్తాను. అర్థమైందా అని భర్తను కౌగిల్లో బంధించి ఉక్కిరిబిక్కిరి చేసేసింది. అబ్బే, అది అది అసలు నేను ఇంకా ఏదో చెప్పబోతుంటే ఒక్కసారిగా పక్కుమని నవ్వేసింది నీలాంబరి. అదేంటి, నువ్వు సీరియస్గా నాపై అగ్గిమీద గుగ్గిలంలా విరుచుకుపడతావేమోనని అదిరిపోతున్నా. ఆ నవ్వులేంటి? ఇంకా అదోలా అయోమయంగా చూస్తూ అన్నాడు శ్రీపతి. ఆగండి మహాశయ, నిజంగా జరిగే ఉంటే నా కొంప కొల్లేరయ్యేది. మీకు ఎవరో అభిమాని దగ్గరవ్వడానికి ప్రయత్నిస్తోందని, మిమ్మల్ని బుచ్చులో వేసుకోవడానికి అట్టే సమయం పట్టదని మేల్కోవాలని హెచ్చరిస్తే మిమ్మల్ని కనిపెట్టడం మొదలెట్టాను. మీతో గొడవపడి మన మధ్య సరసం సన్నగిల్లి పక్కలు దూరం చేసుకుంటామేమోనని ఎదురుచూసినా సదరు సాల్తీ ఒకరోజు నాకు అడ్డంగా దొరికిపోయింది. కాని నేను ఆ రహస్యం తెలుసుకున్నట్లుగా కనపడకుండా మిమ్మల్ని ఇంకా అనుమానించి వెంటాడుతున్నట్లే నటించాను. మీరేమో అపరిచిత స్త్రీ ఇంకా లైన్లోకి రాలేదు అనే కారణంచేత ముఖం ముడుచుకున్న విషయం తెలియక మన మధ్య ఏదో జగడం జరిగి మన మధ్య ఇంకా దుమారం రేగి ఎడమ్ముఖం పెడమ్ముఖమయ్యాననే అనుకుంటోంది అంది మరోసారి నవ్వుతూ. ఇక ఉగ్గబట్టుకోలేక అడిగేశాడు, ఆ సాల్తీ ఎవరో చెప్పేడవచ్చుగా? ఏడవను, నవ్వుతా. ఎందుకంటే ఆ సాల్తీ ఎవరో కాదు, సాక్షాత్తు మన కోడలే కాబట్టి. ఆహా, కోడలు పూర్ణ ఇలా ఎందుకు చేసిందట? ఉత్సుకత ఆపుకోలేక అడిగాడు శ్రీపతి. మన కోడలుగా ఇంట్లో అడుగుపెట్టే ముందే నాకు తెలిసింది ఆమె మా చెడ్డ అల్లరిపిల్లని. ఏదో ఒకలాగా సరదాగా ఏడిపించడం ఆమెకు సరదా అని అబ్బాయి ఇదివరకే చెప్పాడు. కాని పెద్దగా పట్టించుకోలేదు. అయితే గడసరిపిల్ల అనుకుంది. కాని తను ఒంటరిగా మన అబ్బాయితో రాత్రిపూట మాట్లాడుతున్నప్పుడు ఆ మైకంలో తను చేస్తున్న అల్లరి వ్యవహారమంతా అరటిపండు ఒలిచినట్లు విప్పి చెప్తుంటే నేను వినలేదనుకుంది. పాపం ఆమె సరదా నేనెందుకు కాదనాలని చెప్పి నేను అంతకంటే గొప్పగా నటించాను. అయినా మీ గురించి ఎవరు ఎన్ని సృష్టించినా నమ్మే వెర్రిబాగోళదాని కాదుగా అని చిలిపిగా నవ్వుతూ తన శ్రీవారిని గాఢంగా హత్తుకుపోయింది. శ్రీపతి ఆ జవాబుకు అదే పనిగా నవ్వేసి, పాపం కోడలిపిల్ల వెర్రిబాగుళదే, ఈ రహస్యం నీకు తెలీదనుకుంటుంది. చెప్తావా లేక ఇంకా సస్పెన్స్లో ఉంచుతావా? సందేహంగా చూస్తూ అన్నాడు. కాకపోతే ఇంతకాలం మనల్ని తన అల్లరితో ఎలా ఏడ్పించిందో ఇట్నుంచి నేను అలాగే నా అల్లరితో ఏడ్పిస్తాను. అది కూడా మన అబ్బాయి వచ్చేదాకానే. అంటే అప్పటిదాకా మనం ఎడముఖం పెడముఖం అన్నట్లుగా ఉండక తప్పదా? తప్పదు. మరి కోడలిక్కూడా సరదాగా ఒక్క డోసివ్వద్దు? ఈ మామా కోడలు ఇద్దరి వైఖరి చూస్తుంటే మహా నవ్వొస్తుంది అని గుండె నిండుగా నవ్వేసింది.
అదే సమయంలో మెసేజ్లు అడపాడపా ఠంగ్మని శబ్దాలు చేస్తూనే ఉన్నాయి. కాని వాటిని పట్టించుకోవడానికి వారిద్దరికీ ఇహపరాలు తెలియటంలేదు. అంతగా ఐక్యమైపోయారు.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు స్టోరీ. ఈ స్టోరీ మీకు నచ్చిందని భావిస్తున్నాను. ఇంకా మరెన్నో స్టోరీల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.